Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే మిద్దె పైన కొన్ని పూల మొక్కలు అయితే పెట్టాను. నేను కుండీలు, మట్టి అన్నీ తెచ్చుకున్నానండి. ఎంత పడింది, ఎంత కాస్ట్ అయితే అయ్యిందో నేను మీతో అయితే షేర్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్ పైన కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాను. అదేవిధంగా lunch recipe gobi fried rice ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో అయితే షేర్ చేశానండి. మీరు చేయాల్సిన వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఫస్ట్ అయితే లంచ్ రెసిపీ చూపించేస్తున్నాను. ఫస్ట్ క్యాలీఫ్లవర్ని ఈ విధంగా మీడియం సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత హాట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేసి ఆ తర్వాత వాటర్ మొత్తం వంపేసుకుని డ్రైన్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినంత సాల్ట్, అదేవిధంగా చిల్లీ పౌడర్, ఒక 2 స్పూన్స్ మైదా పిండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మనకు అంటే మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనం ఫ్లోర్ అనేది తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ తీసుకున్న క్యాలీఫ్లవర్కి అయితే ఆల్మోస్ట్ నాకు ఇది ఒక 400 గ్రామ్స్ క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. దీనికి నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి అంటే కాకపోతే మనకు ఫ్లోర్స్ మైదా పిండి అదేవిధంగా కార్న్ ఫ్లోర్ అనేది రెండు ఈక్వల్ పోర్షన్లో తీసుకుంటే సరిపోతుంది. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. హెల్తీగా కావాలనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. ఇక నెక్స్ట్ అయితే నేను ఇక్కడ fried rice కోసం బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నానండి. నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను lunch కోసం ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారనమాట. అందుకోసం అయితే మనకు బయట తెచ్చే ఫ్లేవర్ రావాలి అంటే ఈ విధంగా బాస్మతి రైస్తో చేసామంటే అదొక ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకొని బియ్యము బాయిల్ చేసుకుంటున్నానండి. ఇక నెక్స్ట్ ఏంటంటే కాలీఫ్లవర్ని మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, అంటే పౌడర్స్ అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇది బాగా ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాలీఫ్లవర్ పీసెస్ అన్నింటినీ ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయిపోకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకుండా ఒక 50% లేదంటే 70% కుక్ అయ్యే వరకు పెట్టుకొని ఆ తర్వాత తీసేసుకోవాలి. ఇక్కడ రైస్ చూపిస్తున్నాను చూడండి. ఈ రైస్ కూడా మనకు 75% కుక్ అయితే సరిపోతుంది. నార్మల్ రైస్ అయితే కాస్త బాయిల్ అయినా కూడా పర్లేదు, ఇబ్బంది ఉండదు. కాకపోతే బాస్మతి రైస్ ఏంటంటే మళ్ళీ విరిగిపోతుందండి. అందుకోసం ఏంటంటే ఒక 75 ముక్కాల భాగం బాయిల్ అయిపోయిన తర్వాత తీసి ఈ విధంగా వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏదన్నా ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని క్లోజ్ చేసుకున్నాము అంటే పైన ఉండే అన్నం అనేది పొడి పొడిగా అంటే మరీ నిగుడుకుపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనకు మొత్తం రైస్ అంతా ఈవెన్గా ఉంటుంది. అందుకోసమైతే నేను ఈ విధంగా బౌల్ని క్లోజ్ చేసి పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్యాలీఫ్లవర్ మనకు మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ క్రిస్పీగా అయిపోకూడదు అనమాట. అలా చేసుకొని సైడ్ తీసి పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నింటినీ ఈ విధంగా వేసుకొని పకోడా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
మనం మైదా పిండిని యాడ్ చేయడం వల్ల ఏంటంటే మరి క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా వస్తుంది. అందుకోసం అయితే మైదా పిండిని యాడ్ చేసుకుంటాం. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి ఓన్లీ కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవచ్చండి. కాకపోతే మనకు బయట వచ్చే విధంగా రావాలి అంటే మైదా పిండిని మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇక తర్వాత మొత్తం ఫ్రై చేసుకుని సైడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు మరీ చిన్నపిల్లలు ఉన్నారు అన్నట్టయితే గ్రీన్ చిల్లీస్ని స్కిప్ చేసేసేయండి. నేనైతే ఫస్ట్ మనం ఏంటంటే గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసేస్తే మనకు అందులో ఉండే స్పైసీ అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని లైట్గా ఒక ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మన ఇష్టం. నేనైతే ఇక్కడ క్యాబేజ్ అదేవిధంగా క్యాప్సికమ్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం వెజిటబుల్స్ ఎప్పుడు కానీ ఫ్రైడ్ రైస్కి యూజ్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టామంటే అవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. అలా కాకుండా కొంచెం కరకరలాడుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇక తర్వాత ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా gobi పీసెస్ని ఇందులో వేసుకోవాలి. నేనైతే కొద్దిగా పీసెస్ అనేటివి సైడ్ పెట్టానండి. ఎందుకు అంటే మనకు ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై చేసాము అంటే సాఫ్ట్గా అయిపోతాయి. మరి మనకు పైన కొంచెం కరకరలాడుతూ ఉండాలి అంటే కొన్ని పీసెస్ తీసుకుని సైడ్ పెట్టుకొని మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ రైస్ని కూడా యాడ్ చేసేసి ఇందులోకి చిల్లీ పౌడర్, అదేవిధంగా సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. మనం సాల్ట్ ఏంటంటే gobi ఫ్రైలో కూడా వేసుకున్నాం, సో కొద్దిగా రైస్కి సరిపోయేటట్లు సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత సోయా సాస్ అలానే టమాటా కెచప్ కూడా వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఇక్కడ చూపిస్తాను కదా దోశల గరిటె ఉంటుంది కదండి, ఈ విధంగా ఉండే గరిటెని తీసుకొని కలుపుకున్నాము అంటే మనకు రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. మనం చల్ల అన్నమైనా సరే ఈ fried rice చేసేటప్పుడు చల్లగా ఉండే అన్నం అనేది బాగా హీట్ అయిపోవాలండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం మరీ ముద్దగా కలిపేయకూడదు. రైస్ అనేది విరిగిపోకుండా వేడయ్యేటట్లు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అంతేనండి, మనకు ఎంతో ఈజీగా ఉండి ఈజీగా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని gobi fried rice అయితే రెడీ అయిపోయింది. మనం బయట మసాలాలన్నీ తీసుకునే బదులు ఈ విధంగా ఇంట్లోనే మనకు కావాల్సినంత స్పైసెస్ వేసుకొని ఇంట్లో ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అదేవిధంగా మనం గారా అంటే ఎక్కువ మారాం చేయకుండా వాళ్ళు కూడా gobi rice అంటే ఎవరైనా తింటారు కదా, సో ఏంటంటే వాళ్ళకి ఈ విధంగా స్పెషల్స్ అయితే ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టేసేయచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదు అంటే పైన ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. కొత్తిమీర ఇలాంటివంతా గార్నిష్కి యూజ్ చేసుకొని మనం ఇంకా బ్యూటిఫుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈరోజు మా లంచ్ రెసిపీ అయితే ఈ విధంగా ఫినిష్ చేసేసామన్నమాట. gobi fried rice అయితే ఫినిష్ చేసాం. ఇక నెక్స్ట్ అయితే మా ఇంటి పైన అంటే మిద్ది పైన మొక్కలు కొన్ని పెడదాం అనుకున్నానండి. ఇక్కడ నేనేంటంటే రోజా చెట్లు ఒక 3 తీసుకున్నాను. అదేవిధంగా మల్లి చెట్టు అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్, అదేవిధంగా నాటు గులాబీ ఉంటుంది కదా, పింక్ అంటే రెడ్ రెండు కాంబినేషన్లో వచ్చినట్టు వస్తుంది. ఇక తర్వాత బటన్ రోజ్ అండి, ఎల్లో కలర్ బటన్ రోజ్ అయితే తీసుకున్నాను. ఇక నెక్స్ట్ మల్లి చెట్టు ఒకటి, బొండు మల్లి చెట్టు అయితే తీసుకున్నాను. ఈ 3 తీసుకున్నాను. అదేవిధంగా పాటింగ్ మిక్స్, అలానే ఇక ఇవి వస్తాయి కదండి ట్రేలు అనమాట, పాట్స్ తీసుకున్నాను. పాట్స్ నా దగ్గర అయితే లేవు, సో పాట్స్ కూడా ఒక 5 అయితే తీసుకున్నానండి. ఇక బాబు అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, ప్లాంటింగ్ అయితే తనకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇంటికాడే ఉన్నారండి, వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు, ఇక ఇంటికాడే ఉన్నారు. సో నేను ఇక వీడియో తీసుకున్నా అంటే చెట్లు నాటుదామనేసి బయట నేను ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఇక తనైతే వచ్చి సిజర్ ఎత్తుకొచ్చి కట్ చేస్తున్నాడు అనమాట పాటింగ్ మిక్స్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ అయితే తీసుకున్నాను. ఇవేంటంటే ఒక్కొక్కటి 60 రూపీస్ అయితే కాస్ట్ పడిందండి. ఇక కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, అవి ఏంటంటే 100 రూపీస్, ఇవి 60 రూపీస్ ఉన్నాయి. కాకపోతే మనకు సరిపోతుంది అనేసి నేనైతే ఇవి తీసుకొచ్చేసాను. ఇక్కడ హోల్స్ పెట్టుకోవడానికి కొద్దిగా అంటే ఒక 3 డాట్స్ లాగా ఇచ్చారు. ఈ డాట్స్ పైన నేను స్క్రూ డ్రైవర్ ఎత్తుకుని ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేశానండి. అన్నిటికీ హోల్స్ పెట్టేస్తామంటే మనకేంటంటే వాటర్ డ్రైన్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఎక్కువగా హోల్స్ పెట్టగలిగితే కూడా పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చిన ప్లేసెస్ కాడ మాత్రం హోల్స్ పెట్టేశాను. తర్వాత కింద వాటర్ డ్రైన్ అవ్వడానికి ఈ విధంగా గడ్డి, లేదంటే కిచెన్ వేస్టేజ్ కానీ, లేదంటే గార్డెనింగ్ వేస్టేజ్ అండి, లీవ్స్ అలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న పుల్లలు, లీవ్స్ అలాంటివంతా వేసుకోవచ్చు. లేదంటే రాళ్ళు, రాక్స్ వేసుకొని కూడా మనం ఈ విధంగా అంటే ఫస్ట్ కింద ఒక చిన్న లేయర్ లాగా ఇవన్నీ వేసుకోవచ్చు. ఆ తర్వాత మనమైతే పాటింగ్ మిక్స్ అయితే వేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటో వచ్చిందనమాట మట్టిలో నుంచి. ఇక దాంతో చూసే కొందరికి చేత్తో తీయాలంటే భయం కదా, ఇక సిజర్తో నానా తంటాలు పడి దాన్ని అయితే తీసేసాను. ఇక నెక్స్ట్ అయితే మనకు చెట్టు ఎంతలో పెడితే సరిపోతుందో అంతవరకు అయితే మట్టిని ఫిల్ చేసేసి ఆ తర్వాత నేనైతే చెట్టుని పెట్టేస్తున్నాను అనమాట. చెట్లో ఉండి ఇక్కడ వాళ్ళు ఫ్లవర్స్ ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వచ్చున్నాయి, అవంతా వాడిపోయి అట్లే చెట్లోనే రాలిపోయాయి అనమాట. ఇక లీవ్స్ అలాంటివంతా ఉంటే అందులోనే వేసేసానండి చెట్లు అంటే పాట్లో వేసేసి. ఇక నేనైతే నార్మల్గా ఏమనుకునేదాన్ని అంటే చెట్లు అలానే పెట్టేయాలేమో అని అనుకునేదాన్ని. కాకపోతే కొన్ని వీడియోస్లో చూస్తే వాటిలో లోపల కప్స్, అదే విధంగా ఏమన్నా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేయగానే ఈ విధంగా నాకు కనపడింది అనమాట. అది జలగో ఏందో నాకు తెలియదు, కాకపోతే చూడడానికి అలానే ఉందన్నమాట. అది కాదో నాకైతే ఐడియా లేదండి, మీకైతే తెలుసుంటే అదైతే చెప్పండి ఏంటో. ఇక్కడ చూస్తున్నారు కదా, అలానే పట్టేసుకుందనమాట. నేను దాంతో చేత్తో ముట్టుకోవడానికి భయపడి దీంతో తీస్తుంటే అలానే దానికి అంటే బాగా స్టిక్ అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఇక ఇలాంటివంతా ఉంటాయి కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా వాటితో అలానే నాటేసాము అంటే అవి కొన్ని రోజులకి ఏంటంటే మనకు చెట్లు ఉంటాయి కదా, అంటే వేర్లు ఉంటాయి కదా, వేర్లుని కొట్టేసి మనకు చెట్టు చనిపోయే ఛాన్స్ ఉంటుందంట. అందుకోసం అయితే కొంతమంది ఏం చెప్తారు అంటే ఈ మట్టి అంతా తీసి ఓన్లీ వేర్లతో పెట్టాలి అంటారు. కాకపోతే నాకు నిజంగా భయం వేసిందండి. నేను ఎప్పుడు ఇంతవరకు ఈ విధంగా నాటలేదు. మట్టి తెస్తే మట్టితో అలానే పెట్టేసేదాన్ని. నాకు ఎక్కువగా చెట్లు కూడా రావండి, అందుకే నేనైతే ఎక్కువగా చెట్లు పెట్టుకోవడం లేదు. అంటే ఇంతకు ముందు ఉన్న చోట ఏంటంటే సన్లైట్ ఎక్కువ లేదు. నేను సన్లైట్ లేని దానికేమో అనేసి అనుకునేదాన్ని. అవి అవునో కాదో నాకైతే ఐడియా లేదు. అందుకోసం అయితే ఇంకా ఇక్కడికి వచ్చాం కదా, మిద్ది పైన పెట్టుకోవడానికి పర్మిషన్ ఉంది. సో ఈ విధంగా ఏమైనా చెట్లు పెట్టుకుందాం, పూల మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, బయట ఎన్ని చెట్లు తెచ్చినా అంటే ఎన్ని పువ్వులు తెచ్చినా కానీ పెట్టుకున్నా కానీ మనం పెంచిన వాటిల్లో ఒక్క చిన్న పువ్వు తీసుకొని మనం జడలో పెట్టుకున్నా లేదంటే దేవుళ్ళకి పెట్టినా కానీ అందులో వచ్చే ఆనందమే వేరు కదా. సో ఇంటి ముందర మొక్కలు ఉన్నా కానీ చాలా బాగుంటుంది. అందుకోసం అయితే నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ 700 రూపీస్ అయితే కాస్ట్ పడిందండి. అంటే ఇవే కాదు, ఇంకొక ఒకటి కూడా తీసుకున్నాను, అది కూడా మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. ఇక ఈ విధంగా పాట్స్ 5 అలానే చెట్లు అయితే 4 తీసుకున్నాను. అదేంటి చెట్లు 4 పాట్స్ 5 తీసుకున్నావు అనుకోవచ్చు. నేను ఎందుకు తీసుకున్నానో మీతో అయితే కంపల్సరీ ఈ వీడియోలోనే షేర్ చేసేసుకుంటానండి. ఇంకా అంటే వేరే చెట్టు కూడా నాటాలనుకున్నాను, కాకపోతే నా దగ్గర పాట్స్ లేవన్నమాట. సో అదే కాక ఇంతకుముందు వేరే పాట్లో నాటాను, కాకపోతే నాకైతే అస్సలు రాలేదండి చెట్టు. అందుకోసం అయితే ఇక పాట్ తీసుకొచ్చి ఈ విధంగా పాటింగ్ మిక్స్ కూడా తీసుకుని, ఇదైతే 120 రూపీస్ అండి, 20 kgs potting mix అన్నీ మిక్స్ చేసేసి ఆల్రెడీ అంటే రెడీ టు యూజ్ అనమాట. ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టే ఉంటారు. నర్సరీలో అడిగితే వాళ్ళే ఇస్తారు. ఇక మట్టి అయితే తీసుకొని వచ్చాను, 120 రూపీస్ పడింది. నాకేంటంటే 5 పాట్స్కి అయ్యి ఇంకా కాస్త మిగిలిందండి, అంటే ఇంకా ఒక చెట్టుకు అలా అవుతుందన్నమాట. అదైతే ఇంకా అలానే పెట్టున్నాను, వేరే ఏమన్నా నాటుదాంలే అనేసి. ఇక నెక్స్ట్ అయితే మల్లె చెట్టు నాటేస్తున్నానండి. అసలు బటన్ రోజ్ ఫస్ట్ నాటాను కదా, ఆ చెట్టు కన్నా ఎక్కువగా మట్టి అంటే వేర్లు రాలేదు. ఈ మల్లె చెట్టుకి ఏంటంటే ఈ ఉంది కదా ఇక్కడ చూసిన వైట్ వైట్ మొత్తం వేర్లు వచ్చేసాయి అన్నమాట. ఈ అసలు మట్టి తీద్దామంటే కూడా రావట్లేదు. ఇక లైట్ లైట్గా తీసి ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నాయేమో చూసేసి, లేకపోయేసరికి ఇంకా లోపల బ్లాక్ కలర్ది కొంతమంది చూపించారండి వీడియోస్లో కూడా. అలాంటివి ఉంటే అంటే కాడ పెరిగే కొద్దీ మనకు అది లావు అయిపోయి అప్పుడు చెట్టు చనిపోతుందన్నమాట. అలా అయిపోతుందని చెప్పారు. అందుకోసం ఏమన్నా ఉన్నాయేమో అట్లనేసి నేను చూస్తున్నాను. కాకపోతే నేను 4 చెట్లు నాటాను, నాకు 4లో దేనికి రాలేదు. మేబీ ఏమన్నా పెద్ద చెట్లు అలా వాటికి ఏమైనా రావచ్చేమో, నాకైతే ఐడియా లేదండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడను కూడా లేదు. అంటే వేరే ఎక్కడ నుంచి చెట్లు నాటుతూ ఉంటాం కదా, అత్త వాళ్ళ ఇంట్లో అక్కడంతా నాటాం, కానీ అప్పుడు కూడా నేను ఏ చెట్టుకు చూడలేదన్నమాట. సో ఇక పోనీలే ఎందుకు వచ్చిన టెన్షన్ అనేసి అన్నింటికీ తీసి తీసి ఈ విధంగా చూస్తున్నాను అనమాట. ఈ చెట్లు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానని. అంటే నేను చెట్లు నాటి కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయిందండి. 1 వీక్ అయిపోయింది. చెట్లు ఎలా ఉన్నాయి ఏమి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అంటే ఫస్ట్ మన ఛానల్ని విజిట్ చేయండి. అందులో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో అయితే మీకు తొందరగా వచ్చేస్తుంది. మీరు చేసే ఒక లైక్ వల్ల అంటే ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. సో మీరు ఏమన్నా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. లేదు వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ కమెంట్ రూపంలో అయితే పలానా మిస్టేక్స్ ఉన్నాయి అనేసి మీరు చెప్పారు అంటే నేను రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అంటే నెక్స్ట్ ఆ మిస్టేక్ జరగకుండా ఉండేలాగా చూసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అంటే నాటు గులాబీ, ఇది మాత్రం నిజంగా అంటే పూలు ఎలా పూస్తాయో నాకైతే ఐడియా లేదు. కాకపోతే నార్మల్గా అయితే నాటు గులాబీ ఎక్కువగా పూస్తుంది కదా, అందుకోసం అయితే తెచ్చుకున్నాను. ఇక నెక్స్ట్ ఇంకో ఎక్స్ట్రా పాట్ తెచ్చుకున్నానండి. ఈ ఎక్స్ట్రా పాట్ ఎందుకు అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, tulasi mokka నాటుకోవడానికండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక కుండీలో నాటాను, కాకపోతే ఎందుకో తెలియదు కానీ అంటే మట్టి ఇక్కడ కింద ఉంది కదా, ఈ మట్టిని యూజ్ చేసుకున్నాను అనమాట. ఈ మట్టి అదేవిధంగా వర్మీ కంపోస్టు అలానే కోకోపీట్ ఉంటే ఈ మూడు మిక్స్ చేసి ఆ మట్టిని అయితే యూజ్ చేసుకున్నాను. కాకపోతే చెట్టు అయితే బతకలేదు, అందుకోసం అయితే ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఇక పాట్ అదేవిధంగా ఈ శాండ్నే యూజ్ చేస్తున్నాను. అంటే ఇందులో ఎర్రమట్టి అన్నీ మిక్స్ చేస్తున్నారు కాబట్టి ఏమన్నా వస్తుందేమో అనే చిన్న హోప్తో అయితే నాటాను అనమాట. ఇక నేను బయట నుంచి చెట్టు తెచ్చి అలా పెట్టేసి వేరే పాట్ తెచ్చేసరికి రిక్కీ అయితే అంటే కడగా తీసేస్తే చనిపోతుంది మమ్మీ, ఎప్పుడు కానీ ప్లాంట్ అనేది మట్టిలోనే ఉండాలి అనేసి తను ఏంటంటే ఇక ఆ మట్టి అంతా ఊడదోసి అక్కడే నాటి పెట్టేశాడు అనమాట. అంటే టైల్స్ పైన గార పైన నాటేశాడు. ఇక సరేలే వాళ్ళ ఆనందం ఎందుకు కాదనాలనేసి నేనైతే ఇంకా కాసేపు అలానే పెట్టేసి ఆ పాట్ కూడా హోల్స్ పెట్టేసి కింద గడ్డి వేసుకున్నాను. అదేవిధంగా మట్టి వేసుకొని ఈ tulasi plant అయితే నాటేశాను. tulasi plant అయితే నిజంగా చెప్పాలంటే నార్మల్గా అప్పుడు ఎందుకు రాలేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు నేను ఇది చనిపోతుందేమో అనేసి మళ్ళీ ఇంకా వీడియో అయిపోయిన తర్వాత డౌట్ వచ్చి చిన్న చిన్న మొలకలు ఉంటే అవి కూడా తెచ్చి నాటాను అనమాట. ఏదైనా ఒకటన్నా వస్తుంది కదా అనేసి.
ఇప్పుడు ఏంటంటే అన్నీ బతికిపోయాయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పటికి అన్ని ప్లాంట్స్ అంటే tulasi చెట్లు ఆ పాట్లో నాటిన అన్ని ప్లాంట్స్ బతికిపోయాయి. ఇక ఇంటి ముందర రైట్ సైడ్ అయితే పెట్టేసి వాటర్ అయితే వేసేసాను. ఇక నెక్స్ట్ roseplants అదేవిధంగా మల్లి చెట్టుని అయితే మిద్ది పైన పెట్టేస్తున్నానండి. మిద్ది పైన అంటే కాస్త ఎండగా ఉంది, ఈవినింగ్ 3 అలా అయింది. ఇక ఎండగా ఉంటే సరేలే కిందనే నాటేసి తర్వాత తీసుకెళ్ళాను అనమాట. అన్ని చెట్లు నాటేసి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జస్ట్ ఎంట్రన్స్ అంటే మిద్దె పైకి ఎంటర్ అవుతానే ఆపోజిట్లో ఇక్కడ ఈ విధంగా కమ్ములతో అయితే ఒక డిజైన్ వచ్చింది ముందర, ఇక్కడే పెట్టేశాను. ఇక ఆ సైడ్ అంతా ఎందుకులే అనేసి ఇక్కడ ముందరే పెట్టా. అంటే మిద్దె పైకి వస్తేనే మనకు వస్తేనే చూడొచ్చు కదా, అందుకోసం అయితే ఇక్కడ ఎదురుగానే పెట్టానన్నమాట. ఈ విధంగా చెట్లన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా రోజ్ మిక్స్ అండి. ఇది ఎందుకు అంటే మనకు ఏమన్నా పూల చెంబు అంటే పూల చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్లలో పూలు ఎక్కువగా పూయడానికి ఇది యూజ్ అవుతుందంట. నేను అడిగాను అనమాట. అంటే నర్సరీలో ప్లాంట్స్ తీసుకొచ్చేకి వెళ్ళాను కదా, అప్పుడు అడిగితే వాళ్ళు మీరు ఏం వేస్తారు ఎక్కువగా పూలు పూస్తాయి, కాకపోతే మా దగ్గర అయితే పూలే పూయవు అనేసి అడిగితే వాళ్ళు ఇవంతా యూజ్ చేస్తాం మ్యామ్ అనేసి ఇదైతే తీసుకోండి అట్టని చెప్పారు. ఇది వచ్చి 600 గ్రామ్స్, ఆల్మోస్ట్ హాఫ్ కేజీ కన్నా ఇంకొక 100 గ్రామ్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇది మనకు 60 రూపీస్ అయితే పడిందండి. దీన్ని 1 వీక్ ఒకసారి ప్లాంట్స్ పైన ఈ విధంగా శాండ్ పైన వేసేసి వాటర్ వేస్తే సరిపోతుంది. అంటే వాటికి ఏంటంటే పోషకాలు అనమాట. మనం నార్మల్గా పొటాషియం అలాంటివన్నీ సపరేట్ సపరేట్గా వేరేగా ఇస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అంటే ఇవి కెమికల్సే, కాకపోతే ఏంటంటే మనం ఎంతగా ఇంట్లో ప్రిపేర్ చేసి వేసినా కానీ వాటికి సరిపోవండి. అందుకోసం అయితే నేను ఓకే మనకు అంటే పూలు పూస్తూ ఉంటే బాగుంటుంది చెట్లు, అందుకోసం అయితే తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దాము అనేసి. ఇక చూడాలి పూలు ఎలా పూస్తాయో ఏమో, అసలు పూలు పూసేది ఎలా పోనీయండి, చెట్లు బతికితే చాలు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ 4 ప్లాంట్స్ ఈ విధంగా మొత్తం అన్నిటికీ అయితే వేసేసాను. మనకు వాళ్ళు ఏం చెప్పారంటే ఏ చెట్టుకైనా వేయచ్చంట, అంటే పూలు పూసే ఏ చెట్టుకు వేసినా కానీ పూలు అనేటివి బాగా పూస్తాయని చెప్పారు. సో అందుకోసం అయితే నేను అన్నిటికీ వేసేసాను. కాకపోతే మనకు బాక్స్ పైన ఏంటంటే ఆర్నమెంట్స్ అదేవిధంగా జనరల్ ప్లాంట్స్ అన్నిటికీ వేయచ్చు అనేసి ఉందండి. అందుకోసం నేనైతే మనీ ప్లాంట్కు అదేవిధంగా ఇక ఇంట్లో ఉంటాయి కదా ఏమన్నా చెట్లు అంటే ఎక్కువగా బాగా గ్రో అవ్వకుండా ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఇవి కూడా ఒక్కొక్క స్పూన్ అయితే యాడ్ చేసేసాను. ఇక చెట్లకి అన్నింటికి ఈ విధంగా వాటర్ అయితే పెట్టేశానండి. ఈవినింగ్ కదా, ఈవినింగ్ అంటే నేను ఏంటంటే డైలీ 2 టైమ్స్ అయితే వేస్తున్నాను వాటర్. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వాటర్ పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు అంటే మనం ప్లేస్ మార్చాము, అదేవిధంగా టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అయితే నేను డైలీ 2 టైమ్స్ అయితే వాటర్ మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా ఒక హాఫ్ జగ్గు అలా వేస్తున్నాను. 2 టైమ్స్ వేసేసి ఇక పైన నుంచి ఈ విధంగా వాటర్ని అయితే స్ప్రే చేస్తున్నాను, చిలకరి చేస్తున్నాను. అంటే మనం స్ప్రే బాటిల్తో కూడా స్ప్రే చేయొచ్చు. అప్పుడు ఏంటంటే వాటికి ఎక్కువగా వాటర్ అనేటివి పడవు కదా, తొందరగా ఆరిపోతుంది ఎండలో ఉండేటివి కాబట్టి. ఇక నేనేంటంటే ఈ విధంగా వాటర్ని పైనుంచి చల్లేసానండి బాగా. ఇక తర్వాత కనకాంబరం చెట్టు ఒకటి ఈ విధంగా ఒక బాక్స్లో నాటి పెట్టాను. ఇది కూడా బాగానే ఉంది చెట్టు ఏమో, కాకపోతే చాలా రోజులు అయిపోయింది కానీ మొగ్గ రావట్లేదు. అందుకోసం ఇక వాళ్ళు ఇదంతా ఏ చెట్టుకైనా వేయొచ్చు అన్నారు కదా అనేసి ఒక హాఫ్ స్పూన్ అంతా వేసాను. ఎక్కువగా తీసుకున్నాను, కాకపోతే ఇది పాట్ అనేది చిన్నది కదా, అందుకోసం అయితే ఒక హాఫ్ స్పూన్ వేసేసి ఇక రిమైనింగ్ మొత్తం తీసి అలానే పెట్టేశాను. వాటర్ ఎప్పుడు కానీ ఈ విధంగా పైనుంచి చిలకరిస్తే మనకు చెట్లు అనేటివి ఫ్రెష్గా ఉంటాయంట. అంటే మనకు నర్సరీలో చూడడానికి చెట్లు ఏ టైంలో వెళ్ళినా కానీ ఫ్రెష్గా ఉంటాయి కదా. ఎలా అంటే వాళ్ళు ఎప్పుడు కానీ వాటర్ అనేటివి పైనుంచి వేస్తారనమాట. అంటే ఆకు పైన అంతా మనకు వాటర్ పడి లీవ్స్ అనేటివి ఫ్రెష్గా ఉంటాయి. అందుకోసం అయితే మనకు చూడగానే ఫ్రెష్గా కనిపిస్తుంది. సో నేనేంటంటే అందుకోసం ఈ విధంగా చెట్లకు అన్నింటికి పైనుంచి అయితే వాటర్ వేసేసాను. ఇక వీడియో అయితే ఇంతేనండి. నేను నర్సరీలో తెచ్చుకున్న చెట్లను ఈ విధంగా నాటేశాను. ఇక నెక్స్ట్ వీడియో ఏంటంటే చెట్లు ఎలా ఉన్నాయి ఏమని మీకు అయితే కంపల్సరీ వీడియో అయితే షేర్ చేస్తాను. ఎన్ని చెట్లు బతికాయి, ఎన్ని చెట్లు చనిపోయాయి, సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది కదా ఏమయ్యాయో చెట్లు ఏమో. మీరు తెలుసుకోవాలంటే కంపల్సరీ నెక్స్ట్ వీడియో అయితే చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఇవంటే ఫ్లవర్స్ అలానే వచ్చాయి చూడండి, నిజంగా చాలా బాగున్నాయండి. Anyway, thanks for watching, thanks for your time. Bye.